DR news కి స్వాగతం. రిపోర్ట్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి రామవరంలో సుపరిపాలనలో తొలి అడుగులో ఎమ్మెల్యే. కూటమి ప్రభుత్వ ఏడాది పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందని, సంక్షేమములో దూసుకు వెళ్తుందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరంలో సుపరిపాలనలో తొలి రోజు కార్యక్రమంలో టిడిపి అనపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి నల్లమిల్లి మనోజ్ రెడ్డితో కలిసి ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా జనసేన నాయకుడు రావాడ నాగు కూడా పాల్గొని ఇంటింటికి వెళ్లి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాదిలో చేసిన ప్రగతిని వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ పదకొండు ఏళ్ల నరేంద్ర మోడీ పాలనలో దేశం వికసిత్ భారత్గా రూపొందించారన్నారు. ఏడాదిలో రాష్ట్రంలో, నియోజకవర్గంలో, గ్రామంలో చేసిన అభివృద్ధిని, సంక్షేమాన్ని వివరిస్తూ కరపత్రాలు ముద్రించి వాటిని వివరిస్తూ ప్రజలకు పంపిణీ చేస్తున్నామన్నారు. పారదర్శకమైన విధానంలో కూటమి పార్టీలు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. జగన్మోహన్ రెడ్డి రెండు పాయింట్ సున్నా అని అరాచకానికి తెర తీశారన్నారు. జగన్కు రాష్ట్రాన్ని అస్థిరపరచాలని ఆలోచన తప్పించి రాష్ట్ర ప్రయోజనాలు పట్టడం లేదన్నారు. రాష్ట్రంలోకి వైసీపీ భవిష్యత్తు లేదనే ఆలోచనతో రాష్ట్రాన్ని అస్థిరపరచాలని ఉద్దేశంతో అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, పొదిలి సత్తెనపల్లిలో గలాటా సృష్టించడం జరిగిందన్నారు. తన కారు కింద వ్యక్తి నలిగి చనిపోతే మానవత్వం లేకుండా తన ప్రయోజనం కోసం రాజకీయం చేసిన దౌర్భాగ్యమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాత్రమే అన్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే.
పిల్లలు ఉన్నారమ్మా? ఏం చదువుతున్నారు? ఇది అయిపోయింది. పిల్లలు మేము ఎక్కువ ఎంత వస్తుందమ్మా? ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారా? చదువుకున్న వాళ్ళు?
చిన్నపిల్ల ఏం లేరండి. అయితే చనిపిల్లోడండి, ఆరో నెల.
అదేలే. పేరు బుల్రెడ్డి గారు.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.
అమ్మా బాగున్నారా? ఇలా మీరు వెళ్ళండి. చూడండి, అమ్మా బాగున్నారా? చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా? మన తల్లికి వందనం ఏమైనా పడిందా మీ ఇంట్లో? ఎంతమంది అమ్మ పిల్లలు మీకు? ఇద్దరికే పడిందా? పాప ఇంజనీరింగ్ కాబట్టి రాదు. వస్తారా?
Thank you sir.
అమ్మా ఏడుస్తాపురం, అజ్జాపురమా? కూలి పనులకు వచ్చారు. ఎంత వస్తుంది కూలి? ఆరు వందలు వస్తుంది. గత ఐదు సంవత్సరాలు ఇసుక లేక పనులు పోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఇసుక వచ్చింది కాబట్టి పనులు మొదలైనాయి, అంతేనమ్మా? ఎవరున్నారు మీతో పాటు పనిచేసేవాళ్ళు? మీరు మీ ఇద్దరు బయట నుంచి వచ్చిన వాళ్ళు. ఐదు సంవత్సరాలు మీకు ఇసుక లేక పనులు తగ్గిపోయినాయి, ఇప్పుడు మళ్ళీ పనులు మొదలైనాయి, అంతే కదా? చేస్తా చేస్తా చేసుకోండి. ఐదు నువ్వు మీరు పట్టుకోండి అమ్మా. ఎంపీటీసీ చేసిన వ్యక్తి మీరు, మీరు మీరు ఇంట్లో కూర్చుంటే ఎలాగండి?
ఈరోజు కూటమి నాయకత్వంలో ఒక సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడం, సంక్షేమ రంగంలో దూసుకు వెళ్ళడం, ఈ నేపథ్యాన్ని పురస్కరించుకొని పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలనలో భారతదేశం వికసిత్ భారత్గా ఏ విధంగా రూపొందించారు, అదేవిధంగా సంవత్సర కాలంలో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి మార్గదర్శకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ విధంగా అన్ని విధాలుగా అభివృద్ధి సాధిస్తూ ఉందో, ఈ రెండు విషయాలు తెలియజెప్పడం కోసం ఈరోజు ఇంటింటికి నాయకులు వెళ్ళి ప్రజలతో మమేకమై ప్రజలకి ఈ విషయాల్ని వివరించడంతో పాటు ఈ పాంప్లెట్స్ని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో గ్రామ గ్రామాల్లో ఏ విధమైన కార్యక్రమాలు ఈ సంవత్సర కాలంలో చేశామో తెలియజెప్పే విధంగా ఒక కరపత్రాన్ని కూడా గ్రామానికి గ్రామానికి వేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఒక పారదర్శకమైన విధానంలో ఇవాళ Bharatiya Janata party, Telugu Desam party, Janasena party మూడు కలిసి నిర్వహిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పరిస్థితి దారుణమైన పరిస్థితికి రావడం జరిగింది. ఆయన జగన్ టూ ఓ అని చెప్పి ఏదైతే అరాచకానికి తెరతీయాలో, ఏ విధమైన అరాచకం సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అస్థిరపరచాలనే ఒక ఆలోచన తప్పించి ఆయనకి ఏ విధంగానూ రాష్ట్ర ప్రయోజనాలు పట్టని వ్యక్తి. పాపం ప్రభుత్వం ఉండంగా స్పెషల్ ఫ్లైట్లలో లండన్ వెళ్ళి చికిత్స తీసుకుని వచ్చే పరిస్థితి ఇవాళ సొంత ఖర్చులతో వెళ్ళాలంటే మరి ఏ విధమైన ఆయనకి ఇబ్బందులు ఉన్నాయో, ఇంట్లో సమస్యలు ఉన్నాయో, ఇంట్లో అనుమతులు రాలేదో, అక్కడికి వెళ్ళలేక ఇక్కడ మందులు సరిపోక ఒక తీవ్రమైన నైరాశ్యానికి లోనై ఇక భవిష్యత్తు లేదు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ అని ఒక ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని అస్థిరపరచాలనే ఉద్దేశంతోనే అమరావతి మహిళల పట్ల అశ్లీలంగా మాట్లాడడం కానీ, పొదిల్లో గలాటా సృష్టించడం కానీ, సత్తెనపల్లిలో గలాటా సృష్టించడం కానీ ఏ విధంగా జరిగిందో మనం చూసాం. అదేవిధంగా సాక్షాత్తు తన కారు కింద ఒక వ్యక్తి నలిగి చనిపోతే కనీస మానవత్వం లేకుండా దూరంగా విసిరిపారేసి తన రాజకీయ ప్రయోజనాల కోసం రాజకీయం చేసిన దౌర్భాగ్యమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే కాదు దేశ రాజకీయ చరిత్రలో ఒక్క జగన్మోహన్ రెడ్డి అని తెలియక చెప్ప చెప్పక తప్పదు. మరి ఇటీవల కాలంలో ఒక బ్లేడ్ బ్యాచ్ల్ని, గంజాయి బ్యాచ్ల్ని పరామర్శించడానికి వాటి ఇల్లుకి వెళ్ళి టూ ఓ ఓదార్పు యాత్రలు చేసిన జగన్మోహన్ రెడ్డి మరి సాక్షాత్తు తన కారు కింద పడిపోయిన వ్యక్తి కుటుంబీకులను మాత్రం ఇంటికి పిలిపించుకొని వారికి కనీస మర్యాద ఇవ్వకుండా, కుర్చీ ఇవ్వకుండా తను మాత్రం కూర్చుని వారిని పరామర్శించడం, వారిని ప్రలోభపరచడం ఏ విధంగా సమంజసం చెప్పమని అడుగుతా ఉన్నా. ఇవాళ ఆయన వారి నాయకుల్ని సమర్థించే విధానం మనం చూస్తా ఉన్నాం. తలలు తెగనరుగుతామని చెప్పిన వ్యక్తిని దానిలో తప్పేముంది అని మాట్లాడాడు అంటే ఆయన మానసిక స్థితి ఏ తారాస్థాయికి చేరిందనేది అర్థమవుతా ఉంది. ఇటువంటి వ్యక్తిని నమ్మవద్దని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ క్వాంటమ్ వ్యాలీ లాంటి అత్యద్భుతమైన ప్రక్రియల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అత్యద్భుతంగా అగ్రగామిగా టెక్నాలజీ రంగంలో కానీ, అభివృద్ధిలో కానీ, సంక్షేమంలో కానీ తీర్చిదిద్దాలని చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తూ ఉంటే, మరో పక్క దానికి కేంద్ర ప్రభుత్వం సంపూర్ణ సహాయ సహకారాలు ఇస్తూ ఉంటే, ఇంకా ఎప్పుడో బూజు పట్టిన ఫ్యాక్షనిజాన్ని పట్టుకుని జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ వ్యత్యాసాన్ని ప్రజలు గమనించాలి. ఆధునిక సాంకేతికతతో చంద్రబాబు నాయుడు గారు, బూజు పట్టిన ఫ్యాక్షనిజంతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తూ ఉంటే ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ఎవరి నాయకత్వంలో అభివృద్ధి చెందుతుందని ప్రజలందరూ గమనించి కూటమికి మద్దతు ఇవ్వాలి. కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి, ఇక్కడ తెలుగుదేశం జనసేన కూటమికి మద్దతు ఇచ్చి రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో కూడా కూటమికే మద్దతు ఇస్తే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా తీర్చడంలో తమ వంతు కృషి వాళ్ళ నాయకులు చేయడం జరుగుతూ ఉందని ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.